Hi friends, good morning. మేమైతే ఫేమస్ టెంపుల్కి వెళ్ళబోతున్నామండి. చాలా ఫేమస్ మెదక్ జిల్లాలోని పెద్ద శంకరంపేట అనే గ్రామంలో గ్రామం నుంచి వెళ్ళాలి. కొర్పోలు అనే గ్రామము. సంగమేశ్వర టెంపుల్ చాలా ప్రసి ప్రతిష్ట గలది. ఆలయం ప్రత్యేకత కూడా ఇక్కడ చాలా ఫేమస్. సంగమేశ్వర స్వామి టెంపుల్ స్వయం స్వయంగా వెలిసాడండి. ఇక్కడ ఇరువైపులా చుట్టూ నీరు ఉంటుంది నీరుంటుంది గుడి చుట్టూ నీరుంటుంది. ప్రత్యేకత శ్రావణ మాసంలో జలబుగ్గ అంటారు తెలుసా అండి? జలబుగ్గ వస్తుంది. స్వయంగా భజన చేసినప్పుడు ఆ వాటర్ అనేది శివలింగం పైన పడుతుంది. స్వయంగా వాటర్ వచ్చి లింగం పైన పడుతుంది చూడండి. అక్కడ పెద్ద శివలింగం కూడా ఉంది చూడండి. గుండం కూడా ఉంటుంది, బాగుంటుంది. చాలా మహిమ గల టెంపుల్ అండి. చూడండి లోపల కూడా బాగుంటుంది. అన్నదానం చేస్తారు. గుండంలో స్నానం చేసి వెళ్ళాలి. మా పిల్లలు, మా చెల్లె పిల్లలు, మేము కలిసి వెళ్ళామండి. చూడండి మా పిల్లలు హాయ్ చెప్తున్నారు. చూడండి మేమైతే ఇంట్లో స్నానం చేసి వెళ్ళాం కనుక అక్కడ కాళ్ళు కడుక్కొని దర్శనానికి వెళ్ళాము. చూడండి కాళ్ళు కడుక్కుంటున్నారు. చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. చేపలను కూడా తీసాము చూడండి. శివయ్య కూడా ఎంత బాగా నిల్చున్నట్టుగా తీశారు. అదిగోండి ఫిషెస్ ఎట్లా కనిపిస్తున్నాయి చూస్తున్నారా? చూడండి మా పిల్లలు కాళ్ళు కడుక్కుంటున్నారు చూడండి. మా చెల్లె పిల్లలు వీళ్ళు. అగో మా కోడలు కూడా ఉంది. అందరం కలిసి వెళ్ళాము. బాగుంది. కొబ్బరికాయలు తీసుకొని లోపలికి ఎంటర్ అవుతున్నాం చూడండి. చూడండి ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇది. బాగుంటుంది టెంపుల్ కూడా. పైకి ఎక్కాలి చూడండి, వెళ్తున్నాము. పైన ఎంట్రీలో చూడండి ఎలా ఉందో గడప. లోపల మాత్రం బాగుంటుంది. అగో వెళ్ళగానే దర్శనం ఇస్తాడు దేవుడి గుడి మాత్రం బాగుంటుంది. నందీశ్వరుడు అండి. ఇదిగోండి నంది. పక్కకు తాబేలు కూడా ఉంది చూడండి. బాగుంటుంది టెంపుల్ మాత్రం. ఎప్పుడు దర్శనానికి వెళ్ళినా కానీ రష్ ఉంటుంది, మస్తు పబ్లిక్ వస్తారు. బాగుంటుంది లోపల. స్వయంగా వెలిసాడు కనుక లింగం ఇట్లా ఈ ఇక్కడ పాము పడిగా ఉంటుంది చూడండి, ఆ షేప్లో ఉంటుంది. క్లారిటీగా లోపల ఫోన్ అలో చెయ్యరు కనుక నేను ఏదో మామూలుగా తీసానండి. చూడండి బాగుంది కదా. లోపల అర్చన చేస్తున్నాడు చూడు పంతులు గారు. మీరు కూడా వెళ్ళండి, చాలా బాగుంటుంది. నేనైతే చెప్తున్నాను కదా, మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట అని ఉంటుంది. చూడండి స్వయం చూడండి అభిషేకం చేస్తున్నాం. బాగుంటుంది టెంపుల్, చాలా రష్ ఉంటుంది. అదిగో కనిపిస్తున్నాడు చూడండి, రాయిలాగా ఉంది చూడండి వైట్ వైట్గా, అదే లింగము. కనిపించదు ఎక్కువ, స్వయంగా వెలిసాడు కనుక ఇలా ఉంటుంది. ఎప్పటికీ అభిషేకాలు అర్చనలు అన్నీ ఉంటాయి చూడండి. అక్కడ కనిపిస్తుంది కదండి, అర్చన చేస్తున్నారు, అభిషేకం చేస్తున్నారు. పంతులు గారు రానివ్వట్లేదండి మాకు కూడా.
లోపలికి వెళ్ళి కూర్చోండమ్మా అంటే కూర్చున్నాం. అక్కడి నుంచే మొక్కు మొక్కనిచ్చాడు, లోపల ఉంటుందని. చూడండి ప్రదక్షిణలు వేస్తున్నారు మా పిల్లలు. చుట్టూరా దీపాలతోటి కట్టినవి ఉంటుంది, బాగుంటుంది. మొత్తం రౌతుకు రౌతుకి వెలిసాడండి. ఇదిగోండి అక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి ఎంట్రీ ఇక్కడ రావాలి. మొత్తం దీపాలు మాత్రం లక్ష దీపాలు కోటి దీపాలు కూడా పెడతారు. బాగుంటుంది చూడండి. చుట్టూరా దీపాలతోటి కుండలతోటి కట్టింది ఉంది చూడండి. స్వయంగా మాత్రం అభిషేకం చేస్తుంది. వాటర్ అంటే గ్రేటే కదండి. శ్రావణ మాసంలో భజన చేసినందుకే స్వయంగా అభిషేకం జరుగుతుందంటే గ్రేటు. చూడండి చుట్టూరా వాటరే ఉంటుంది. నిజాం సాగర్ వాటర్ అండి. గుడికి చుట్టూ ఇరువైపులా మొత్తం చుట్టూరా వాటరే ఉంటుంది. పైన నందీశ్వరులు విగ్రహాలు ఉంటాయి. పైన కూడా ఎక్కొచ్చు. ఆడ మొత్తం చూడండి చెట్లు అవన్నీ ఉన్నాయి చూడండి. పిల్లలు కూడా ఆడుకుంటున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. మొత్తం వాటర్ అండి, అవన్నీ వాటరే. మధ్యలో ఉంటాడు స్వామివారు నందీశ్వరులు చూడండి. మీరు కూడా వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది, దర్శనం చేసుకోవచ్చు అండి. ఇదిగోండి ఇక్కడ నుంచి చూస్తే గుడి మాత్రం ప్రాంగణం ఎలా కనిపిస్తుంది చూడండి పైనుంచి చూస్తే. అదిగోండి మేము వచ్చిన దారే కానీ ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. అదిగోండి గుడి శిఖరం పైన జెండాలు పాతారు కదండి. మేము చుట్టూరా తిరిగి చూసామండి, బాగుంది, బాగా ఫేమస్ టెంపుల్. ఇదిగోండి వాటర్, నిజాం సాగర్ వాటర్ అండి ఇవన్నీ. నిజాం సాగర్కు వాటరే ఇక్కడ వరకు వస్తాయి. మేము మొత్తం తినడానికి అన్నదానం కూడా చేస్తారు. అన్నదానానికి వెళ్తున్నాం చూడండి. దర్శనం అయిపోయింది, అన్నదానానికి వెళ్ళాము. ఎనీ టైం అన్నం పెడుతూనే ఉంటారండి. చూడండి వండేటోళ్ళు వండుతూ ఉంటారు, పెట్టేటోళ్ళు పెడుతూనే ఉంటారు, తినేవాళ్ళు తింటూనే ఉంటారు. బాగుంటుంది, మంచిగా చేస్తారు. పప్పు కర్రీ అన్నీ చేస్తారు.
చూడండి, మళ్ళీ మేమైతే ఇంటికి వెళ్తున్నాము. దర్శనం అయితే బాగానే అయింది. Like, share, subscribe. Bye friend, నన్ను సపోర్ట్ చేయండి.